news arrival seven ఛానల్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలో ఈ నెల ఇరవై తొమ్మిది తేదీన మంగళవారం పది గంటలకు స్థానిక ఎస్ఆర్ పెట్రోల్ బంక్ ప్రైవేట్ ఖాళీ స్థలంలో జిల్లా చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ మరియు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మరియు దొనకొండ మండల నాయకులు మండల కన్వీనర్ కాకర్ల కృష్ణారెడ్డి మరియు నాయకుల ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంపై ప్రజలకు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. దొనకొండ మండల నాయకులు మండల కన్వీనర్ కాకర్ల కృష్ణారెడ్డి మరియు జిల్లా యాక్టివ్ సభ్యులు బత్తుల సుబ్బయ్య, నియోజకవర్గ బూత్ కమిటీ ఇన్ఛార్జ్ తాళ్ళూరు రమణయ్య, మాజీ జెడ్పీటీసీ గుంటూ జాకబ్, గుంటూ పోలయ్య, ఇండ్ల శ్రీనివాసరావు మరియు సర్పంచులు, ఎంపీటీసీలు ఆధ్వర్యంలో మరియు వైఎస్ఆర్సీపీ నాయకుల ఆధ్వర్యంలో జరగనున్నట్లుగా వైఎస్ఆర్సీపీ నాయకులు బూచేపల్లి అభిమానులు పాల్గొనవలసిందిగా పిలుపునిచ్చారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన పత్రికా విలేకరులకు, ఫ్రంట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా గారికి, మరి అలాగే రాష్ట్ర పదవిలో ఉన్న వాళ్ళకి, మరి అలాగే జిల్లా, నియోజకవర్గం, మండల స్థాయి పదవులు ఉన్న ప్రతి ఒక్కరికి, వివిధ అనుబంధ సంఘాల అధ్యక్షులకి, పార్టీ నాయకులకి, సర్పంచులకి, మాజీ సర్పంచులకి, ఎంపీటీసీ సభ్యులకి, మాజీ ఎంపీటీసీ సభ్యులకి, మరి పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకి, మరీ ముఖ్యంగా బూచేపల్లి కుటుంబ అభిమానులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు ఈ పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశము ఈ ఈ నెల అంటే రేపు లేదు ఎల్లుండి మంగళవారం ఉదయం పది గంటలకి, ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం పది గంటలకి బాబు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ప్రోగ్రాము విస్తృత విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశము ఎస్ఆర్ పెట్రోల్ పొదిలి రోడ్లో ఎస్ఆర్ పెట్రోల్ బంక్ ఎదురుగా ప్రైవేటు స్థలంలో కార్యక్రమం జరుగును. ఈ కార్యక్రమానికి మన జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ గారు, అలాగే మన వైఎస్ఆర్ పార్టీ ప్రకాశం జిల్లా అధ్యక్షులు మరి దర్శి ఎమ్మెల్యే గారు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు విచ్చేస్తారు. మరి ఈ కార్యక్రమాన్ని మండలంలో ఉన్న కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ విరివిరిగా పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి అలాగే ప్రతి ఒక్కరూ గ్రామాల నుంచి వచ్చేవాళ్ళు, మరి అందరు నాయకులు కూడా కలిసికట్టుగా అందరినీ కార్యకర్తలు చెప్పుకొని ప్రతి ఒక్కరూ తెలియపరుచుకొని అందరిని తీసుకొని వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాము. ఫ్లెక్సీల విషయం ఇప్పుడు ఇంత మాట్లాడటం ఎందుకు, వడ్డీ వాళ్ళతో అది నువ్వు మాట్లాడు మాట్లాడు కూర్చోని.
రాష్ట్ర వైఎస్ఆర్సిపి అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో కూడా విస్తృతంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమంలో భాగంగా ప్రకాశం జిల్లా అధ్యక్షులు దర్శి శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి పిలుపు మేరకు, అదేవిధంగా మన ప్రకాశం జిల్లా పరిషత్ చైర్పర్సన్ అయినటువంటి శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ గారు ఆదేశాల మేరకు, అదేవిధంగా మన ఒంగోలు పార్లమెంట్ ఇన్ఛార్జ్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి యొక్క ఆదేశానుసారం, వీరి ముగ్గురు యొక్క ఆదేశానుసారం దొనకొండ మండలంలో రేపు లేనిది ఎల్లుండి బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. దాదాపు నూట నలభై మూడు హామీలు ఈ రాష్ట్రంలోని ప్రజలకు ఇచ్చి ఒక్క హామీ అంటే ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా నిట్ట నిలువున మోసం చేసిన, దగా దగా చేసిన గొప్ప మోసగాడైనటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు అని చెప్పి ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి తగిన గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని ఈ పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా నేను తెలియజేస్తూ, ఈ దొనకొండ మండలంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు, పద్దెనిమిది పంచాయతీల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు, జగనన్న అభిమానులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి దొనకొండ మండలానికి ఉదయం పది గంటలకు ఎల్లుండి మంగళవారం వచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి తరపున శిరస్సు వంచి రెండు చేతులు జోడించి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అయితేమి అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. అట్లనే మన పాత్రికేయులందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు ముఖ్యంగా రేపు ఇరవై తొమ్మిదో తారీఖు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ప్రోగ్రాము మన జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, అట్లనే చైర్పర్సన్ వెంకాయమ్మ గారు రేపు ఇరవై తొమ్మిదో తారీఖు రాబోతున్నారు. వాళ్ళ సూచనలు మొత్తము మనము వచ్చిన వాళ్ళు ఈరోజు చాలా తక్కువ వచ్చారు ఇక్కడికి, ఇంకా రావాల్సిన వాళ్ళు నాయకులు ఉన్నారు. మొత్తము ఏకతాటిగా ప్రతి ఒక్క ఊరి నుంచి నాయకులు, చిన్న చిన్న నాయకులను కూడా ప్రతి ఒక్కళ్ళను తీసుకొని మన పాత పార్టీ ఆఫీస్ ఎదురు ఆ స్థలంలో మీటింగ్ అరేంజ్మెంట్ చేయటం జరిగింది. మన మన ఎమ్మెల్యే గారు అధ్యక్షులు సలహాలు సూచనలు ఇస్తారు. అవి మొత్తము ప్రతి ఒక్క గ్రామానికి మనము తీసుకెళ్ళి ఇంటింటికి తెలియపరచాల్సిన బాధ్యత మనకు అందరిపైన ఉంది. దాన్ని మనము రేపు గ్యాదరింగ్ చేసుకొని మన మండలానికి మంచి పేరు తీసుకొచ్చుకోవాలని ప్రతి ఒక్కళ్ళు అనుకొని ప్రతి ఒక్క ఊరి నుంచి పది మంది నుంచి ఇరవై మంది వరకు తీసుకొని రావాలని విజ్ఞప్తి చేస్తూ ఇంతటితో ముగిస్తున్నాం.